Audio Jungle. Audio Jungle.
Bharat మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి.
మాతరం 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 మాతరం. వందే మాతరం, వందే మాతరం.
వందే వందే మాతా కీ నాయక్ జోహార్ జవాన్ మురళీ నాయక్, జోహార్ జవాన్ మురళీ నాయక్, జోహార్ జవాన్ మురళీ నాయక్, జోహార్ జవాన్ మురళీ నాయక్. వందే వందే వందే.
సార్ సార్ ఎమ్మెల్యే గారు. ఓకే.
भारत माता की, भारत माता की। మాతరం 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 మాతరం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. మాతరం మాతరం. భారత్ మాతా की, భారత్ మాతా की। జోహార్ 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 మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. భారత్ మాతా
की, भारत माता की, भारत माता की। మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की। వందే వందే వందే. మురళీ నాయక్, మురళీ మురళీ నాయక్ బలో భారత్ మాతా కీ.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అగ్నివీర్ మురళీ నాయక్ అంతిమ సంస్కారాలకి అంతిమ సంస్కారంలో భాగంగా ఇక్కడ ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. పహల్గావ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని ముట్ట చెప్పితే దానికి ప్రతీకారంగా మన మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్లో బా యుద్ధం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రాంతానికి చెందినటువంటి, మన ఉమ్మడి జిల్లానికి చెందినటువంటి ఎం మురళీ నాయక్ చనిపో చనిపోవడం జరిగింది, వీరమరణం పొ- పొందడం జరిగింది. ఈయన ఇక్కడ గోరంట్ల మండలం కల్లితాండ్రాకు చెందిన వాసి. ఈయనని ఈరోజు అంతిమ సంస్కారాలకి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ తండ్రులకు ప్రగాఢమైన ఆ, సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ తల్లిదండ్రులు కన్నీరు చూస్తుంటే ఈరోజు పొద్దున్న నుంచి అక్కడ ఉండడం జరిగింది. మా ఎంపీ గారు అయితే మేమైతే ఏమి, అలాగే ఆ కన్నీళ్లు చూ- వాళ్ళ తల్లిదండ్రులు కన్నీళ్లు చూ- చూస్తూ ఉంటే మనసు తలుక్కుపోతా ఉంది. ఒకడే కుమారుడు ఇరవై నాలుగేళ్లకే వీరమరణం పొంది ఈరోజు యావత్ దేశాన్ని అనంతపురం వైపు చూసేటట్లుగా ఈ మురళీ నాయక్ చేశాడని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకొకసారి మురళీ నాయక్ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం తరపున మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యాభై లక్షల రూపాయల డబ్బులు, అలాగే ఐదు ఎకరాల భూమి, అలాగే ఇల్లు కట్టుకోవడానికి మూడు వందల గజాల భూమి ప్రకటించడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అ- అలాగే మా రాష్ట్ర ప్రభుత్వం త- తరపున అక్కడ మురళీ నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను తెలియజేస్తున్నాను. అలాగే కల్లి తాండా పేరును కానీ మురళీ నాయక్ తాండాగా పే- పేరుగా మారుస్తున్నారు, రా- రాష్ట్ర ప్రభుత్వం మారుస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జిల్లా కాంస్య విగ్రహాలు పెడతారు, జిల్లా విగ్రహ జిల్లా హెడ్ క్వార్టర్ లో కానీ ఒక విగ్రహం పెడతామని చెప్పేసి మా ఆ, విద్యాశాఖ మంత్రి నా- నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది.